ఒక మంచి ఆలోచనతో పీపీపీలో ఇస్తామంటే దాన్ని విష ప్రచారం చేయటం. ఇవాళ ఇవన్నీ మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, మాట్లాడదాం, చర్చిద్దాం. మీకు దమ్ము ధైర్యం లేదు, అమరావతి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం మీకు లేదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్ పోలవరం ఇవాళ శరవేగంతో పనులు పరిగెత్తిస్తున్నాం. మీరు ఆ రోజున అసత్య ప్రచారాలు చేశారు అక్కడ. ఇవాళ అన్నీ కూడా ట్రాక్లో పడినాయి. ఇవాళ రాష్ట్ర ఆదాయం కూడా పెరిగింది, ట్యాక్సెస్లో కూడా రికార్డ్ స్థాయిలో ఇవాళ వ్యాపారం పెరిగింది, యాక్టివిటీస్ అన్నీ పెరిగినాయి. ఇవన్నీ రాష్ట్రానికి మంచి చేస్తా ఉన్నాం. మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. తప్పుడు విష ప్రచారాలు చేస్తూ సోషల్ మీడియా ఎక్కడో బే పక్కన దేశాల్లో వేరే దేశాల్లో పెట్టుకుని అక్కడి నుంచి.